Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఈరోజు మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి 90వ జయంతిసందర్భంగా గొల్లపూడిలో మండల అధ్యక్షులు తుమ్మల శ్రీకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ కన్వీనర్ నూతలపాటి బాలకోటేశ్వరరావు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీజేపీని సీనియర్ నాయకులు వామరాజు సత్యమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు, జొన్న విత్తుల రామకృష్ణ, మహిళా మోర్చా కోస్తాంధ్ర ఇన్ఛార్జ్ చిగురుపాటి లక్ష్మి, చిగురుపాటి నాగరేష్, ఇబ్రహీంపట్నం రూరల్ ఇన్ఛార్జ్ మారాసు కృష్ణమోహన్, మండల ప్రధాన కార్యదర్శులు తిరుపతి నాయుడు, కాటమనేని చైతన్య, కొండపల్లి మున్సిపాలిటీ అధ్యక్షుడు చల్లా ఆంజనేయులు, జిల్లా యువ మోర్చా ప్రధాన కార్యదర్శి సుఖవాసి లీల, మండల కోశాధికారి పాండురంగారావు.
ఓకే ఓకే ఓకేనా ఓకే.
భారత్ మాతా కీ జై.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
మాట్లాడి
వాజ్పేయి గారి పుట్టినరోజు సందర్భంగా వారు కూడా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉంటూ మా అదృష్టం. అలాగే పాలపర్తి శర్వానంద ప్రసాద్ గారు విజయవాడలో ఉంటారు. వారు కార్యకర్తలు పట్టించుకోకుండా అలా కాకుండా నన్ను కార్యకర్తలతో నిరంతరం ఉంచు, నన్ను అంతకంటే వాళ్ళకి అందనంత ఎత్తుకు నన్ను పెంచొద్దు అని చెప్పి, అంటే అంత ఒక భావుకత్వం ఆయన గొప్ప మనిషి. ఇవాళ
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
జిందాబాద్. వర్ధిల్లాలి అటల్ జీ, వర్ధిల్లాలి అటల్ జీ, వర్ధిల్లాలి అటల్ జీ. నిరంతరం ఉన్నారు ఆయన, మహనీయులు ఉంటారు.
వర్ధిల్లాలి అటల్జీ ఆశయాలు, వర్ధిల్లాలి అటల్జీ ఆశయాలు. భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ సమాజంలో ఎవరైతే చిట్ట చివరిన పేదవారు ఉన్నారో వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలి అని ఆ సిద్ధాంతాన్ని నమ్మి, అంత్యోదయ సిద్ధాంతాన్ని నమ్మి శ్యామప్రసాద్ ముఖర్జీ, దీనదయాళ్ ఉపాధ్యాయ, శ్యామప్రసాద్ ముఖర్జీ, దీనదయాళ్ ఉపాధ్యాయ ఎంతో మహోన్నతమైన వ్యక్తుల యొక్క అనుచరులుగా ఆ సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని ఈ సమాజ సేవ కోసం తనని తను అర్పించుకున్న మహోన్నతమైన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఓడినా నేను చేసేది దేశానికి సేవ మాత్రమే, నేను సేవకుని మాత్రమే నేను భావించే మహోన్నతమైన నాయకుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి ఆయన ప్రధానమంత్రి అయిన 5 సంవత్సరాలు ఏదైతే ఉన్నదో ఈ దేశానికి ఎంతో మలుపు తిప్పిన రాజకీయవేత్త. ఈ సమాజాన్ని, భారతదేశాన్ని అభివృద్ధి దశలో వేగంగా నడపడానికి ఆయన మార్గం చూపి ఈ రోజున ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ దేశ అభివృద్ధిలో మనం ప్రపంచంలో విశ్వగురు అవడానికి ఆయన చూపిన మార్గమే. ఆయన చాలా గొప్ప పదవిలో కూడా ఉండి సంపాదన కూడా వదిలేసుకొని కేవలం దేశానికి భారతీయ జనతా పార్టీలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సత్యమూర్తి గారిని క్షమించమని, 10 నిమిషాలు మేము లేట్ అయినందుకు ఏం అనుకోవద్దని తెలియజేస్తూ పైకెక్కు, అటో ఇటో రా. నేను వచ్చావా? ఫోన్ ఎవరు కొట్టారు నీకు? నేను రాత్రి కొట్టాలని చూసారా? నాకు ఒకసారి
వానికి ముఖ్య అతిథిగా రూరల్ మండలం ఇన్ఛార్జ్ మారాసు కృష్ణమోహన్, జనసేన నాయకులు దేవబత్తుల నాగబాబు పాల్గొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శులు బొర్రా ప్రవీణ్, కరుకుమల్లి సత్యవతి, రూరల్ మండల అధ్యక్షులు గుంజా అనిల్, మహిళా మోర్చా సేనాపతి నాగమణి, జిల్లా మహిళా మోర్చా కోశాధికారి తమ్మినేని మాధురి, చీకటి స్వాతి, నాగరాజు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఆరా చేసావా? ఎదురా నువ్వు.